డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత శ్రేగురభ్యో నమ హరి ఓంఘనాఘనపతి కవిం కవీనా జ్యేష్భే సీధ సాధనం శ్రే మహాగణాధిపదే నమే మహా సరస్వత్యో నమే అందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వివరించుకుందాం మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైనటువంటి ఆర్థికంగా నిలబడగలం ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకు ఏమైనా స్థిరత్వం ఉందా కాలం కలిసొచ్చి యాదృచ్ఛికంగా తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు పాటుగా వివాహ సంబంధం అదేవిధంగా సంతానానికి కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా పుత్రికా సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్షుప్తంగా తెలుసుకుందాం అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాసులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను ఇది గుర్తుపెట్టుకోండి వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిశీలనలు తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ని కానీ ఒకవేళ గురుగారు అది మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నను ఉపయోగించి ఆ ప్రశ్న భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా ఖచ్చితంగా నిఖార్సుగా ఆ సమస్య పరిష్కారం మీకు చూపడం జరుగుతుంది ఇంకొకసారి విషయాన్ని గుర్తుపెట్టుకోండి ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార రీఛ ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటివి మనం పరిశీలన చేసుకుందాం దీంతో పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది ఏ దేవతారాధన చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి ఎనిమిదో ఇంట గ్రహ సంచలన అనేది మారుతోంది అందులోనూ సెప్టెంబర్ నెలలో గురుడు నీచయుక్తంలో చూడటం వల్ల కాస్త ఇబ్బందులు కలుగుతాయి చుట్ట చివరిలో అయిపోతుంది అనుకున్నవి గుమ్మం వరకు వచ్చి ఆగిపోయే అవకాశాలు ఏర్పడుతున్నాయి ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ చాలా అంటే చాలా చికాకులు ఏర్పడుతున్నాయి ఈ రాశివారు తమ యొక్క ఆలోచన విధానాన్ని కూడా మారుస్తారు మంచిగా ఉంటే ఎవరికి నచ్చట్లేదు మనం మంచిగా ఉండకూడదు అనేటువంటి నిర్ణయం తీసుకుంటారు రాజకీయంలో ఉన్నవారికి కాస్త కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది జనాల్లో ఆదరణ పెరుగుతోంది అంతేకాకుండా విద్యార్థులకి జ్ఞాపకశక్తి పెరగడం అనుకున్నటువంటి రంగంలో ఉత్తీర్ణమైన స్థాయిలో ఉండడం జరుగుతుంది ఎవరైతే విదేశాలు వెళ్దామనే ఆలోచన ఉన్నదో వారు ఖచ్చితంగా సెప్టెంబర్ నెల రెండవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు చూసుకోండి చక్కగా మంచి అవకాశం లభిస్తోంది నిరుద్యోగులు ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం లభిస్తోంది ఇక ఎవరైతే ప్రమోషన్ల కోసం చూస్తున్నారో ఆటంకాలు ఏర్పడ్డం ఇది కూడా ఒక అందుకు మీకు మంచిదే అనేటువంటి విషయాలు తెలుసుకుంటారు ప్రమాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీ యొక్క ప్రమాదంలో నడుకి సంబంధించి బంతికి లంటర్ అవి బ్రేక్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి మీరు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అది కూడా సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో కనుక వాహనాలు నడిపే విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరైతే భార్యాభర్తల వచ్చి గొడవలు జరుగుతున్నాయో అన్యోన్యత అనేది పెరుగుతుంది ఒక సమస్యకి పరిష్కారం లభిస్తుంది ఇది కాదు మనం కూడా మారాలి అనేటువంటి విషయం లభిస్తుంది ఎవరికైతే మీరు ఇంతకుముందు రుణం ఇచ్చారో ఆ రుణాన్ని తిరిగి తీసుకొచ్చి మీకు అందజేయడం దానివల్ల ఆనందదాయకంగా ఏర్పడడం జరుగుతుంది తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తులు ఏదైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా అద్దెపుచ్చుకుంటారు అమ్మయ్య ఎన్నటికన్నా మా తాతగారి ఆస్తిని తినగలుగుతున్నాను అనేటువంటి ఒక మానసిక ఆనందం కలుగుతుంది ఇక విషయానికి వస్తే ఎవరైతే వ్యాపారాలు ప్రారంభం అనుకుంటున్నారో బట్టలు కానీ లేదా ఇనుము కానీ లేకపోతే రాగికి సంబంధించిన వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి వీరు రియల్ ఎస్టేట్ కానీ లేకపోతే చీటీ వ్యాపారాలు కానీ ప్రారంభం చేయొచ్చు ఎవరికైతే స్టాక్ మార్కెట్లో పెట్టుబడి అనుకుంటున్నారో సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పంతొమ్మిదో తారీఖు మధ్యలో పెట్టండి అద్భుతంగా మీ యొక్క వ్యవస్థ నడుస్తూ ఉంటుంది వివాహయుక్తాలకు చూ చూస్తే కనుక వివాహం అయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది సంతాన విషయాలకు వస్తే అంత నిరుత్సాహంగా మాత్రమే కనబడుతోంది ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అధికారం ఎక్కువ లభిస్తుంది ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవారు కొంచెం జాగ్రత్త వహించాలి మీ కాళ్ళ వ్యవస్థలో కొన్ని ఇబ్బందుల వల్ల పుళ్ళు ఏర్పడటం అనేది జరుగుతుంది మీ మాట అనేటువంటిది కేదారు చేయడం తగ్గిచ్చేస్తారు విలువలు అనేటువంటిది కొంచెం తగ్గే అవకాశం లభిస్తుంది ఈ రాశి వారికి ఉన్నతంగా భార్యాభర్తల వచ్చే గొడవలు అనేటువంటివి తగ్గి ఒక స్థిరమైనటువంటి నిర్ణయాన్ని పొందుతూ ఉంటారు అంతేకాకుండా ఈ రాశి వారు తమ యొక్క ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తారు నేను చెప్పేవన్నీ కూడా గోచార రీత్యా ఫలితాలు మాత్రమే తెలియజేస్తున్నాను వ్యక్తిగతమైన సమాచారం కొరకు కింద అవుతున్న నెంబర్ సంప్రదించండి అయితే ఈ రాశి వారికి ప్రమాదాలు ఎక్కువగా జరగడం దానివల్ల ఆర్థిక మానసికమైన ఇబ్బందులు జరగడం జరుగుతుంది ప్రతి నిత్యము కూడా శివాలయం నందు నందికి శనగల మూటని కట్టండి ఇలా కట్టడం వల్ల మీ యొక్క ఆరోగ్య సమస్య కుదులుపడే అవకాశం లభిస్తుంది ప్రతి నిత్యము కాస్త భస్మాన్ని నీళ్ళలో వేసుకుని స్నానం చేయండి పాటుగా కుంకుమని వృత్తాకారంలో ధరించి అడ్డంగా విభూతిని ధరించండి పరమశివుడు ఎల్లవేళలా మీ యొక్క ఆరోగ్య సమస్యల్ని పరిష్కారం చేస్తాడు ఆర్థికంగా కూడా మీరు నిలబడే వ్యవస్థ సెప్టెంబర్ నెల ఇరవై తారీఖు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో జరుగుతుంది దీనివల్ల మీరు ఆర్థికంగా ఒక మెట్టిక్కేట అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది ఈ రాశివారు ఉన్నతంగా తమ యొక్క ఆలోచన విధానం మారడం వల్ల కొత్తగా ఆలోచించడం వల్ల జనాల్లో మీ యొక్క విలువలు కానీ తిన్ను తీసుకుంటే ఖచ్చితం అనేటువంటి మాట మీరు ఖచ్చితంగా వినడం జరుగుతుంది